మామూలుగా అయితే టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఇద్దరూ కూడా IT రంగంలో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఎలాన్ మస్క్ అయితే అనేక విధాలుగా ఎన్నో ఆవిష్కరణలు చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరికీ ఎప్పుడూ ఏదో ఒక ఘర్షణ జరుగుతూ ఉంటుంది. అది ఆరోగ్యవంతకరమైనటువంటి ఘర్షణ అయినా చిన్న ఇగో కూడా కనిపిస్తుంది అందులో సత్యనాదెళ్ల గారికి ఎలాన్ మస్క్కి. ఇంతకుముందు కూడా మనం 3-4 సందర్భాల్లో చూసాం. ఇప్పుడు కూడా ఓపెన్ ఏఐ సంస్థ తన పవర్ఫుల్ ఏఐ మోడల్ ChatGPT 5ని అయితే విడుదల చేసింది. దీని గురించి సత్యనాదెళ్ల గారు ఎక్స్లో పోస్ట్ చేస్తూ చాట్ జీపీటీ ఇక నుంచి మైక్రోసాఫ్ట్ 365 కోపైలట్, అలాగే Copilot, GitHub Copilot, Azure Foundry వంటి ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంటుందంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా ఓపెన్ ఏఐ నుండి వచ్చిన అత్యంత పవర్ఫుల్ ఏఐ మోడల్ అని కూడా చెప్పడం జరిగింది. ఇది విశ్లేషణ, కోడింగ్, చాట్ రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తుందంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారనమాట. అయితే దీన్ని పోస్ట్ చేసిన తర్వాత ఈ పోస్ట్కి ఎలాన్ మస్క్ ఘాటుగా స్పందించాడు. ఏదో ఒక రోజు మైక్రోసాఫ్ట్ని ఈ ఏఐ తినేస్తుంది అంటూ చెప్పడం జరిగింది. దానికి సత్యనాదెళ్ల గారు సమాధానం చెప్తూ ఇలా 50 ఏళ్లుగా ఎంతో మంది ప్రయత్నాలు చేశారు, ఆ తర్వాత కొత్త ఆవిష్కరణలు చేశారు, మాతో భాగస్వామి అయ్యారు, మళ్ళీ కలిసి పనిచేసుకుంటూ ఉన్నాం, ఇదంతా కూడా ఒక ప్రక్రియ, ఒక ప్రాసెస్ అంతే అంటూ ఆయన అయితే ఎలాన్ మస్క్కి కౌంటర్ ఇచ్చారు. అంటే గత 50 సంవత్సరాలుగా మైక్రోసాఫ్ట్ని ఎంతో మంది దాటిపోయి వెళ్తామన్నారు, లేకపోతే మైక్రోసాఫ్ట్ పని అయిపోయింది అన్నారు, ఇలా రకరకాలుగా చేశారు. కానీ 50 సంవత్సరాలుగా జరుగుతున్నది ఏంటంటే మైక్రోసాఫ్ట్ పని అయిపోయింది అన్నటువంటి వారే మళ్ళీ మైక్రోసాఫ్ట్తో కలిసి పనిచేస్తున్నారంటూ ఆయన కౌంటర్ ఇచ్చారన్నమాట. దానికి ఎలాన్ మస్క్ ఇంకెటువంటి కౌంటర్ అయితే ఇవ్వలేదు. కానీ దానికి ఒక వ్యక్తి ఏమన్నాడంటే ఏఐ మోడల్ ఏదైతే తీసుకొస్తుందో దాని తర్వాత మళ్ళీ గ్రోకు, జెమిని ఇవే మళ్ళీ ఫాలో అవుతాయి అంటూ ఎక్స్లో పోస్ట్ చేస్తే దానికి ఎలాన్ మస్క్ సమాధానం చెప్తూ గ్రోక్ 4 ఇప్పటికే పవర్ఫుల్ ఏఐ మోడల్ అంటూ సమాధానం అయితే చెప్పాడు. అంటే ఎక్కడ తగ్గడం ఎలాన్ మస్క్.